లైన్గా వేయి.
లైన్గా
కొద్దిగా వాళ్ళకి ఫ్రీ, కొంచెం వెనక్కి లైన్, ఒక లైన్ వెనక్కి అనుకోండి,
కొంచెం వెనక్కి అనుకోండి, కెమెరా వాళ్ళకి ఇబ్బంది.
ఫ్రీగా ఉండాలి కదా వచ్చే కొంచెం దారి
ఓకే, వెంకటరత్నం గారు పాట పాడుతుండగా మనమందరం కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం.
చైర్స్ లైన్గా వేసుకోండి.
పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా, పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. పూస్తున్నది ఉదయానే, పూస్తున్నది ఉదయానే, రాలిపోతున్నది త్వరలోనే, రాలిపోతున్నది త్వరలోనే. పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. ఓ చిన్న పువ్వు తన జీవితములో పరిమళాన్ని ఇస్తుందయా, ఓ చిన్న పువ్వు తన జీవితములో పరిమళాన్ని ఇస్తుందయా. ఆ పువ్వు కంటే మరి గొప్పగా చేసిన నీలో ఆ పరిమళముందా, ఆ పువ్వు కంటే మరి గొప్పగా చేసిన నీలో ఆ పరిమళముందా. పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. అతి చిన్నాయువు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించను, అతి చిన్నాయువు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించను. బహుకాలం బ్రతికి బహుజనులను పిలచి సువార్తను వెదజల్లవా, బహుకాలం బ్రతికి బహుజనులను పిలచి సువార్తను వెదజల్లవా. పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా, పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. పూస్తున్నది ఉదయానే, పూస్తున్నది ఉదయానే, రాలిపోతున్నది త్వరలోనే, రాలిపోతున్నది త్వరలోనే.
నీ దగ్గర నెట్ ప్రాబ్లం. నీ దగ్గర ట్రై చేయి, అవునా? పిక్చర్ క్వాలిటీ వస్తుందా లేదో చూడు. దీనికి ఏంటంటే ఆ మ్యూజిక్ తగిలి చేస్తానా సార్, అసలు వదిలిపెట్టను.
మరి కూర్చున్న వారిలో ఎవరైనా పాట పాడాలని అనుకున్నవారు,
కందుల సీను,
మరి పాలెంలో దేవుని సువార్త సేవ జరిగిస్తున్న మరి సతీష్ పాస్టర్ గారు ఒక పాట పాడతారు.
కందుల సీను అని కొట్టు.
వివాహానికి సంబంధించిన పాట పాడి మనల్ని దేవుణ్ణి మహిమపరుస్తారు.
ఇవేంటంటే మంచిగా వస్తుందా రావట్లేదు చెక్ చేసుకోవడానికి ఎనీ టైం ఉండాలి నాకు.
మనమందరం కూడా దేవుని మహిమపరుద్దాం.
బ్యాటరీ ఉంటుంది తీసుకురావా?
హల్లెలూయా. వివాహానికి వచ్చిన వారందరూ కూడా పందిర్లోకి, పెళ్లి పందిర్లోనికి రావాలండి. బంధువులు, ఇళ్లలో ఉన్న బంధువులు బయటికి రావాలా? లోపల లోపలే ఉంటున్నారు. అందరూ కూడా పెళ్లి పందిర్లోకి వచ్చి కూర్చోండి.
హలో,
వివాహం ప్రారంభించబడినది.
కందుల
కొద్ది నిమిషాల్లో వివాహం ముగించబడుతుంది గనక వివాహాన్ని చూడాలనుకున్న ప్రతి ఒక్కరూ ఆ లోపల నుంచి బయటకు వచ్చి కూర్చోండి.
కందుల శ్రీనికి మౌస్. హలో సార్,
బంధువులందరూ ఆయా స్థలాల్లో ఉన్న వారు మరి పెళ్లి పందిరిలోనికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
Hello
Praise the Lord.
Hello,
ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొకటవుతారుతో దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
నెట్ ఉందట్లే, అందం లేదు, సిగ్నల్ లేదు, వస్తుంది, ఇది అయిపోయినాక వస్తుంది.
వివాహ కార్యక్రమం కూర్చోవారు కూర్చోండి అమ్మా, మీకోసం వేయబడిన చైర్లో కూర్చోండి, నిలబడకూడదు, కూర్చోవాలి,
ఎట్లుంది అఫీషియల్ లేదు
కూర్చోవాలి, కూర్చోవాలి.
అదే నీ అంత రాలే కానీ నీ దానికి బాగా చేస్తుంది. ఇందులో ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ ఎక్కించుకున్నా నేను.
ఒంటరి బ్రతుకును విడిచెదరు, ఒకరికొకరు బ్రతికెదరు. మౌ సౌండ్ పెట్టు.
ఒకరి ఒకరు బ్రతికెదరు. పెళ్లి నాటి నుండి తల్లిదండ్రుల మొదలి, పెళ్లి నాటి నుండి తల్లిదండ్రులు. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
మ్యారేజ్లో ఉన్నప్పుడు అంతా చేస్తా. మ్యారేజ్లో ఉన్నా, నేను చెప్తాను, మ్యారేజ్లో ఉన్న గంట తర్వాత మాట్లాడతా, ఫోన్ చేస్తా.
ఆమేన్. Praise the Lord.
కీడంతా మరిచెదరు, దీనులతో సంతసించెదరు. పెళ్లి నాటి నుండి ఒకరి కష్టం ఒకరు ఇష్టముతో పంచుకొనుటేమిటో.
దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.